సిద్దిపేట జిల్లా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ దుద్దెడ టోల్ గేటు నుంచి సిద్దిపేట కలెక్టరేట్ వరకు కరీంనగర్ డిపో ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ బస్సులో ప్రయాణిస్తున్న మహిళలతో ముచ్చటించారు. వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీలో అందుతున్న ఉచిత ప్రయాణంపై ఆరా తీశారు. ఉచిత ప్రయాణంపై మంత్రి పొన్నం ప్రభాకర్ మహిళా ప్రయాణికులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కరీంనగర్ డిపోకు చెందిన ఎక్స్ప్రెస్ బస్సులో చాలా వరకు మహిళా ప్రయాణికులు ఉండడంతో మహాలక్ష్మి పథకాన్ని మహిళా ప్రయాణికులు చాలా బాగా ఉపయోగించుకుంటున్నారని తెలిపారు. ఆర్టీసీకి ప్రతి నెల ప్రభుత్వం 330 కోట్లు చెల్లిస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం ఆర్టీసీని నిర్వీర్యం చేస్తే తాము ఆర్టీసీని నిలబెట్టామని తెలిపారు. ఆర్టీసీ కొత్త బస్సులు కొనుగోలు చేశామని, దేశానికి తెలంగాణ ఆర్టీసీ రోల్ మోడల్గా నిలుస్తుందన్నారు. తమకు బస్సులో ఉచిత ప్రయాణం వల్ల చాలా డబ్బులు ఆదా అవుతున్నాయని, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లాలన్నా ఉచితంగా ప్రయాణం చేస్తున్నామని మహిళలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థులతో మాట్లాడారు, బాగా చదువుకోవాలని సూచించారు. ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్తో మాట్లాడారు. ఆర్టీసీ సమస్యలు పరిష్కారం చేస్తామని నిన్న జేఏసీ నాయకులతో జరిగిన సమావేశంలో కూడా చెప్పమన్నారు. సమ్మెపై వెనక్కి తగ్గి ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చూసినందుకు ఆర్టీసీ ఉద్యోగులకు ధన్యవాదాలు తెలిపారు.
స్ట్రైక్ హ్యాపీగా నా మీరంతా స్ట్రైక్ ఏం కాకుండా అందరితో మాట్లాడినా పర్వాలేదా? అన్ని పరిష్కరిస్తాం కదా, ఇబ్బంది లేదు కదా. మీరా మా వద్దురా వస్తుందమ్మా. ఏమ్మా ఓన్లీ బస్ పోనీ మనం వద్దురమ్మా. ఇక్కడ నుంచి ఏడెక్కిర్రు? హైదరాబాద్ ఎక్కిరా? మొత్తం అంతా అక్క చెల్లెళ్ళే ఉన్నారు. ఓకే, హ్యాపీ. ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి చెప్పండి. ఆర్టీసీ ఏ కండక్టర్ సాబ్ నిన్న స్ట్రైక్ చేస్తామంటే పాపం అందరు తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళు రిక్వెస్ట్ చేయగానే ఆపేసారు అందరూ. సమస్యలను పరిష్కరిస్తున్నాం. హ్యాపీ కదా? తల్లి అంత మంచిదే కదా? మహిళలకి ప్రభుత్వం ఫ్రీగా బస్సు ఇస్తుంది, హ్యాపీ కదా? హ్యాపీ కదా అంటున్నా. సెకండ్ హ్యాండ్ ఇప్పుడు బస్సులు కూడా వేస్తున్నాం, కొత్త బస్సులు వచ్చినాయి. మహిళా సంఘాలతోనే బస్సులు కొంటున్నాం, నౌకరులు తగ్గకుండా కొత్త నౌకర్లు ఇస్తున్నాం. అన్ని రకాల సమస్యలు. ఇప్పుడు 10 ఏళ్ళు ఖరాబ్ అయింది, కొద్ది కొద్దిగా రిపేర్ చేయాలంటే టైం పట్టదా?
కూర్చోండి, కూర్చోండి.
ఏంది? అందరు బాగున్నామా?